Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో special recipe mutton curry. Sunday వస్తే చాలు చికెను మటను ఖచ్చితంగా ఉండాల్సిందే. సండే మా ఇంట్లో అయితే నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదు. అయితే ఈ మటన్ని మనం పాతకాలం అమ్మమ్మలు బామ్మలు చేసుకునే విధంగా చేద్దాము. నిజంగా వెనుకటి కాలపు రుచులే వేరు. ఇన్ని రుచులు తెలియకపోయినా వేసేవి నాలుగే ఇంగ్రీడియంట్స్ అయినా ఎంతగా కమ్మగా వండుతారో అలాంటిదే ఈ మటన్ కర్రీ వండబోతున్నాను. ఎక్కువ చిక్కటి గ్రేవీతో ఈ కర్రీ ఉంటుంది. ఇందులోకి గారెలు, ఇడ్లీ, అట్టు, పూరి, చపాతీ, బగారా రైస్, వైట్ రైస్, పుల్కాలు, జొన్న రొట్టెలు, బ్రెడ్ ఎందులోకైనా బాగుంటుందండోయ్. లొట్టలేసుకొని కడాయి ఖాళీ చేయాల్సిందే మరి. అంత కమ్మగా ఉండే ఈ మటన్ కర్రీ ప్రిపరేషన్ ఎలా చేయాలో చూద్దామా మరి? ఓకే ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి.
ఓకేనా? హాఫ్ కేజీ మటన్తో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి? Let's start preparation.
నేను ఈ కర్రీ కోసం ఐదు వందల గ్రాముల మటన్ని తీసుకున్నాను. ముందుగా ఈ మటన్లో వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి మటన్కి అంతా ఉప్పు బాగా కలిసేటట్టుగా కలిపి మరొకసారి వాటర్ వేసి శుభ్రంగా కడగాలి. అప్పుడే నీచు వాసన పోతుంది. ఇప్పుడు ఈ మటన్లోకి రెండున్నర స్పూన్ల కారము, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇవన్నీ మటన్కి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి.
ఇలా మటన్కి మంచిగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్లో వండట్లేదు. కుక్కర్లో వండితే మనకు ఆ టేస్ట్ రాదు. అందుకే నేను గిన్నెలో వండుతున్నాను. కర్రీకి సరిపోయే ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ని వేసుకోవాలి. రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి గోల్డెన్ రంగులోకి వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇలా ఈ రంగులోకి వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపి ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసుకొని మరొకసారి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆయిల్ మటన్కి బాగా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని ఇప్పటి వరకు హై ఫ్లేమ్లో వండుకోవాలి. ఇప్పటి నుంచి మటన్ వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి మటన్ని ఉడికించుకోవాలి. మనము మటన్ కలుపుకున్న గిన్నెలోనే కొద్దిగా వాటర్ వేసి ఇలా మటన్ పైన పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడే మటన్ చక్కగా ఉడుకుతుంది.
పది నిమిషాల తర్వాత చూస్తే మటన్లో మనం వాటర్ వేయకుండానే ఇలా ఎసరుతో మంచిగా ఉడుకుతుంది. పైన ఖచ్చితంగా ఎసరు పెట్టుకోవాలి. మేమైతే ఇలా పెట్టే వాటర్ని ఎసరు అంటాము, మరి మీరేమంటారో మాకైతే తెలియదు. ఇలా మరో ఐదు నిమిషాలు వాటర్ పైన పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మటన్ చక్కగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడుకుతుంది. ఇప్పుడు మటన్లోని వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ బయటికి తేలుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ పైన పెట్టిన వాటర్ హీట్ అవుతుంది కదా, ఆ వాటర్ని మటన్లో వేసుకోవాలి. అప్పుడే మనకు మటన్ చక్కగా ఉడుకుతుంది, కుక్కర్లో వేసినలాగా ఉడుకుతుంది. ఇప్పుడు మామూలుగా మూత పెట్టుకొని మరో పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా మూత తీసి చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది, వాటర్ ఇంకిపోయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి సగం వాటర్ ఇంకిపోయాయి మటన్లోంది. ఇప్పుడు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టి మరో ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చిక్కటి గ్రేవీతో మటన్ కర్రీ రెడీ. ఒకసారి మనము టేస్ట్ చూద్దామా? సూపర్
సూపర్ టేస్టీగా ఉంది. బాబా బాబా.
ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి మటన్ కర్రీ చూశారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మరొక వీడియోలో వేరే సరికొత్త వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. Bye friends.